Welcome to Telugu Bhoomi news channel. Konaraopet మండలం మామిడిపల్లి గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. గ్రామ సమీపంలోని మూలవాగు నుండి ఇసుకను తరలించవద్దంటూ ట్రాక్టర్లను అడ్డుకొని ఆందోళన వ్యక్తం చేసిన గ్రామస్తులు, రైతులు సంఘటనా స్థలానికి చేరుకుని గ్రామస్తులతో చర్చలు జరిపిన రెవెన్యూ పోలీస్ అధికారులు అయినప్పటికీ ఇసుకను తీయడం వల్ల తమ ఇండ్లు భూములు కోతకు గురవుతున్నామని, ఎట్టి పరిస్థితుల్లోనూ మూలవాగు నుండి ఇసుకను తీసేందుకు ఒప్పుకోమని తేల్చి చెప్పిన గ్రామస్తులు, రైతులు.
మీకు పర్మిషన్ అయితే ఎవరికి ఇచ్చిన వాళ్ళు దించు ఫస్ట్. దిగమనండి.
బాబు 2 BHK level ఉన్నదా?
2 BHK ఎవరున్నా? 2 BHK
దా నడవే కుమార్ నడు. శోభ నీ ఏడున్నాయి, నీ ఏడుకున్నాయి, మీ ఏమున్నాయి
సార్ రీచ్ ఎక్కడ సార్? సార్ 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 రీచ్ ఎక్కడ సార్?
తీసిరోడా? దా.
మీరు అదంతా కాదు, మీకు ఏమైనా కావాలంటే ఆఫీస్కి వచ్చి మాట్లాడండి. అన్ని చూపిస్తాం, డీటెయిల్ అన్ని చూపిస్తాము.
సార్ చెప్తాం సార్ మేము. సార్ మా బాధ వినండి మరి రైతుల బాధ వినండి సార్.
మాకు రీచ్ చూపించారు సార్. ఎక్కడ రీచ్, ఎక్కడ రీచ్ ఎక్కడ సార్?
హలో,
సార్ మా రైతుల బాధ వినండి సార్.
నేను చెప్తున్నా కదా, నేను ఆఫీస్కి రండి మాట్లాడుతా.
నేను చెప్తా సార్, మీరు మాకు కూడా అధికారి సార్.
ఆఫీస్కి రండి.
సార్ మీరు కూడా మాకు అధికారి. మాకు ఇండ్లు కొట్టుకుపోయినాయి, మా పొలాలు కొట్టుకుపోయినాయి. ఇంతకుముందు ఇక్కడ రీచ్ పెడితేనే మేము 46 రోజులు టెంట్ వేసుకొని కూర్చుంటే కలెక్టర్ గారు ఇక్కడికి ఎంక్వైరీ పంపించాడు.
ఏమని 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 ఒక్క నిమిషం, ఏమని పంపారు?
క్షేత్రస్థాయిలో ఎంక్వైరీ చేసి సార్ మైనింగ్ వాళ్ళకి ఇక్కడ మైనింగ్ ఇసుక రీచ్ పెట్టిరు సార్.
ఒక్క నిమిషం, మీరు ఒక్క సెకండ్, మీ పేరేంటి?
మీరు సార్ నా పేరు లక్ష్మణ్ సార్.
లక్ష్మణ్ గారు, నేను చెప్పేది వినండి.
Sir sir
మీరు ఆఫీస్కి రండి, రీచ్ ఎక్కడుంది, ఎక్కడ ఇక్కడ వరకు ఎన్ని నడిచినా డీటెయిల్గా చూపిస్తాం మీకు.
sir
mining వాళ్ళు ఏ రిపోర్ట్ ఇచ్చారు, నీకు ఒక కాపీ జిరాక్స్ సెట్ కూడా ఇస్తా.
సార్
మీరు డీటెయిల్గా మీరు రండి ఆఫీస్కు, ఆ ఒక సెట్ కూడా జిరాక్స్ తీసి
మేము వచ్చాము సార్. మీకు మొన్న మేమేం చెప్పినా సార్, మాతో ఒకసారి గ్రామ సభ పెట్టుకుని సార్, మా రైతులతో ఒకసారి గ్రామ సభ పెట్టమని చెప్పినాం సార్.
మే ఆ రోజు మేము గ్రామ సభ పెట్టాల్సిన అవసరం మాకు లేదు.
మేము గ్రామ సభ పెట్టకుండా మేము పొలాలు మునిగాయి మాయ సార్.
ఇది అది గవర్నమెంట్ బాగు, గవర్నమెంట్ బాగు అంటే ఊరు పక్కకున్నంత మాత్రాన మాదనడానికి లేదు, ఉండదు, ఉండదు, ఆబ్జెక్షన్ చేయడానికి లేదు.
మా పొలాలు కొట్టుకపోయినాయి సార్, మా బాయిలు సార్, మా బాయిలు కొట్టుకపోయినాయి, మా పొలాలు కొట్టుకపోతున్నాయి సార్. మా పొట్టు మాకు ఉన్నదే కదా సార్. మేము కొనుక్కున్న మేము పట్టా, మేము మాకు ప్రభుత్వాలు ఇచ్చిన భూములు కావాలి సార్. మేము మాకు ప్రభుత్వాలు ఇచ్చిన భూములు కావాలి సార్. అవి మేము కొనుక్కున్నాం సార్, కూలి నాలు చేసి కొనుక్కున్నాయి, కొనుక్కున్న భూములు సార్ అవి సార్.
కొనుక్కో, నేను ఏమంటున్నా, అది వాగు ఆపడానికి లేదు.
మేము సావమంటారా మరి?
మీరు
ఏంటి సార్ మీరు రీచ్ ఉన్న పెట్టారు సార్, మీరు రీచ్ ఉన్న పెట్టారు.
మమ్మల్ని సావమంటారా సార్? సార్ మమ్మల్ని సావమంటారా? మమ్మల్ని సావమంటారా సార్?
ఏమన్నా అరెస్ట్ చేస్తారా?
చెప్పండి మరి. మీరు సావమంటారు కదా సార్, మరి పోం సార్.
కొట్టిస్తారా? అటాచ్ చేస్తారా? అటాచ్ చేస్తారా?
మీ వాగంటే ఇక్కడనే ఉందా సార్?
పట్ట భూములు
నువ్వు అటాచ్ గిట్ట చేస్తావా? ఆయన మాకు రైతు కడుపు మండి ఉన్నది సార్.
వాగంటే ఇక్కడనే ఉందా సార్? సార్ వాగు ఎక్కడ మూల వాగు సార్? నిమ్మపల్లి ఉంటే మూల వాగు ఏమున్నా వాగు వాగానికి ఇక్కడ అంటుంది సార్.
కళ్ళ కింద చూడకు, మా కడుపు మండి,
మీరు ఎక్కడ ఉంది సార్ వాగు?
కడుపు మండి ఉన్నది సార్. మాకు తాగంటే వాటర్ లేవు, ఒక్క రిజర్వాయర్ లేదు మాకు.
అక్కడ ఉంది సార్. అక్కడ నిమ్మపల్లిలో స్టార్ట్ అయింది సార్.
ఏ రిజర్వాయర్ అప్పటి నుంచి కూడా అదే మాట మాకు ఆగును.
సార్ నిమ్మపల్లి స్టార్ట్ అయింది వాగు సార్, ఇక్కడ కాదు, ఒక్కడే కాడ కాదు సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ ఆగు. అక్కడ కూడా ఇస్తున్నాం. మీరు ఒక్క సెకండ్ వినండి.
సార్ వేసాం సార్.
మీరు టెంట్ వేసుకుని ధర్నా చేసారా? నేను చెప్పినాక మీరు మాట్లాడండి. ధర్నా చేసారు, అప్పటి నుంచి ఈ రోజు వరకు ఒక్క బండి నడవలేదా?
ఏ సార్
ట్రాక్టర్ నడవలే, ఇసుక నడవలే. అప్పటి నుంచి మొన్నదాకా ఇవ్వలేదు.
ఈ రీచ్ నడవలేదు సార్, రీచ్ నడవలేదు సార్, రీచ్ నడవలేదు సార్.
ఇక్కడ
రీచ్ నడిచినప్పుడు ఇట్లా ఇట్లా పర్మిషన్ ఇస్తే మాత్రం సార్.
చెప్పేది విన.
మీరు నన్ను అడిగారు సార్ క్వశ్చన్, నేను మీకు జవాబు చెప్పాలి సార్.
ఇప్పుడు మీరు జాబ్ కాదు, నేను ఇక్కడికి వచ్చింది మొన్న.
సార్ మీరు నన్ను అడిగారు క్వశ్చన్ చెప్తా సార్. సార్ నడవలేదంటే సార్ గిట్లే గిట్లే పెడితే గిట్లా అచ్చుకుంటా ఇట్లా అడ్డుకుంటా పోయినాం మేము.
అరే మళ్ళీ గట్లే అంటావు, అడ్డుకున్నాడు ఏం లేదు. మొన్నదాకా నడవలే ఇక్కడ.
అడ్డుకున్నాం తెలంగాణ పోయినాం సార్.
సార్ అన్నాడు మొన్న.
తెలంగాణ
మళ్ళీ ఎప్పుడు ఇస్తాను? మళ్ళీ చేయను, మళ్ళీ చేయను.
సార్ తెలంగాణ
ఏ దగ్గర నువ్వు ఏ పోదాం పా సారు. ఏ సారు.
పచ్చ భూములు ఉన్నాయి సార్ మాయి.
ఆఫీసర్కు మర్యాద ఇచ్చి మాట్లాడు. వేలు పెట్టి చూపించడం కరెక్ట్ కాదు.
ఇప్పుడు సార్ గారు
మర్యాద ఇచ్చిన సారు, ఇవరి దాకా మర్యాద ఇచ్చాం, ఇవరి దాకా ఇచ్చిన మర్యాద, ఇవరి దాకా ఇచ్చిన మర్యాద.
మీరు మర్యాద ఇచ్చినారు.
తర్వాత రామని చెప్పి.
మీరు మర్యాద ఇస్తలేరు. రైతుల కోసం.